హలో అండి, నేను Mi Andhra Adapaduchu. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు నా మనసులో ఉన్న బాధనంతటినీ కూడా మీతో చెప్పుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాక నాకు నా వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు అనేది అర్థమైంది. అంటే మన వాళ్ళు అనగానే మన ఫ్రెండ్స్ లేదంటే మన బంధువులో వీళ్ళందరూ మన వాళ్ళు అయిపోరు. మనల్ని ఎవరు నిజంగా అభిమానిస్తారో వాళ్ళే మన వాళ్ళు అనేది నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాకే నాకు అర్థమైంది. ఇక్కడ నేను చూపిస్తుంది అయితే ఇప్పుడు మా నాన్న వాళ్ళు కొత్తగా కట్టుకున్న ఇల్లు. ఇక్కడ చూపిస్తున్నది వాళ్ళ పాత ఇల్లు అండి. ఈ పాత ఇంట్లో అనేక విధాలుగా ఎండకు మాడి, వర్షానికి తడిచి, ఎవరైనా నలుగురు ఇంటికి వస్తే కనీసం పడుకోవడానికి ప్లేస్ లేని స్థితిలో ఎన్నో కష్టాలు అనుభవించాక మేము ఈ ఇంటిని కట్టుకోవాలని నిర్ణయించుకున్నాం. అయితే ఈ ఇంటిని కట్టుకోవటానికి మా నాన్న ఫస్ట్ ఒప్పుకోలేదండి. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, ఒక మధ్యతరగతి తండ్రి ఎలా ఉంటాడంటే కూతురికి ముందు పెళ్లి చేయాలి, తన్ని సెటిల్ చేయాలి, అలా చేసే ప్రాసెస్లో తను రోడ్డు మీదకి వచ్చేసినా పర్లేదు అని ఆలోచిస్తాడు. నా తండ్రి కూడా అలానే ఆలోచించాడండి. ఈ ప్రాసెస్లో నన్నైతే మంచి ఇంటికి ఇవ్వగలిగాడు. బట్ వాళ్ళైతే పూర్తిగా కష్టాల్లో కూరుకుపోయారనే చెప్పొచ్చు. అంటే తర్వాత నా పెళ్ళికి చేసిన అప్పులు తీర్చడానికి తనకి చాలా టైం పట్టింది. ఇంకా తీరనే లేదు, మళ్ళీ ఒక పెద్ద కష్టం, ఒక పెద్ద భూతం లాంటి కష్టం వచ్చి మా మీద పడింది. అదే మా అమ్మ హెల్త్ అండి. ఆ కష్టం వచ్చాక మాత్రం నేనైతే అస్సలు తగ్గలేదండి. మా నాన్నతో గొడవే ఆడాను. మా నాన్న భయం ఏంటి అంటే, ఇప్పటికే అప్పులు తీర్చలేక నలిగిపోతున్నాము, ఇంకా అప్పు చేసి ఇల్లు కడితే మళ్ళీ ఎప్పుడు తీరుస్తాము అని ఒక భయం. ఎందుకంటే పిల్లలు, తన కొడుకు కూడా సెటిల్ అవ్వలేదు, సో ఎలా తీరుస్తామనే ఒక భయానికి తను ఎప్పుడూ కూడా అసలు ఒప్పుకునేవాడు కాదు. బట్ మా అమ్మకి బాలేని తర్వాత నేనే బ్రతిమలాడి ఒప్పించానండి. అప్పుదేముంది నాన్న, దేవుడు చల్లగా చూస్తే నువ్వు ఈ రోజు కాకపోతే రేపైనా తీర్చేస్తావు, నీ కష్టం మీద నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పానండి. పిండి కొలదే రొట్టె అంటారు కదా, అలాగే మా నాన్న పడే కష్టం కూడా ఆ విధంగానే ఉంటుంది. మా నాన్నలో నాకు నచ్చంది ఒకటి ఏంటి అంటే, తను పని రాక్షసుడండి. చిన్నప్పటి నుంచి తన ఫ్యామిలీ తన మీద ఆధారపడి ఉండటం వల్ల ఈవెన్ 8-9 సంవత్సరాల నుంచి కూడా తను కష్టజీవే, అక్కడ ఇక్కడ పనిచేసి ఫ్యామిలీని పోషించేవాడు. సో ఆ విధంగా తన మీద ఆధారపడిన వాళ్ళందరినీ, ఇంకా చెప్పాలంటే పెళ్ళైనాక పెళ్ళాం పిల్లల్ని చూసుకుంటే చాలు, బట్ తను అలా కాదండి. తన మీద ఆధారపడే వాళ్ళందరినీ కూడా మంచిగా చూసుకున్నాడు. అలాగే నేను మా తాతగారు ఊర్లో పెరిగాను కదా, నేను ఎప్పుడైతే ఇక్కడికి వచ్చానో అప్పటి నుంచి మా నాన్నని చూస్తున్నానండి. ఎప్పుడు కష్టం కష్టం కష్టం, టైంకి తినడు, టైంకి పడుకోడు, ఎన్నో నిద్రలేని రాత్రులండి. ఒక్కొక్కసారి పెద్ద పెద్దగా వర్షం పడిపోయేదా, ఆ టైంలో మా నాన్న ఇంకా గేదెల వ్యాన్ మీద ఎక్కడెక్కడో తడుచుకుంటా అసలు ఇంటికి రాకపోతే ఎప్పుడు వస్తాడా రాడా ఎప్పుడు వస్తాడా అని ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపే వాళ్ళమో మాకే తెలుసు. మా నాన్న ఎప్పుడూ ఒకటే అండి, తను ఎంత కష్టపడినా సరే తనని నమ్ముకునే వాళ్ళకి మాత్రం మంచి లైఫ్ని ఇవ్వాలనుకుంటాడు. కానీ ఒక్క విషయంలో మాత్రం చాలా తప్పు చేశాడని నేను చెప్తానండి. ఎందుకు అంటే తన సహాయాన్ని పొందే అర్హత లేని వాళ్ళకి సహాయం చేశాడనమాట. ఒక్కరికి కాదండి, ఎంతో మందికి. ఎందుకు ఇలా అంటున్నానంటే, అవతల వాళ్ళకి మా నాన్న చేసిన సాయం అంటే, మా నాన్న అనేవాడు ఒకడు ఉండి వాళ్ళకి ఆ సాయం చేయకపోతే వాళ్ళ లైఫ్ ఈరోజు వేరేలా ఉండేది.
బట్ వాళ్ళకి అదేది గుర్తులేదండి. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, ఇప్పుడు జనాలు చాలామంది మన పెళ్ళం, మన పిల్లలు, మన ఫ్యామిలీ బాగుందా లేదా అని ఆలోచిస్తారు. మా నాన్న ఎందుకు అలా లేడు అని నాకు చాలా బాధ అండి. అంటే ఏంటి మీ నాన్న మంచిగా ఉంటే అది తప్ప అని మీరు అనుకోవచ్చు. మంచిగా ఉండడం తప్పు కాదండి. బట్ మరి మన వాల్యూని, మన కష్టాన్ని గుర్తించలేని వాళ్ళతో మంచిగా ఉండి వాళ్ళకి జీవితాలను ఇచ్చి
వాళ్ళ దృష్టిలో ఎలాంటి వాల్యూ లేని ఒక మనిషిగా మిగిలిపోయాడు.
ఎందుకు ఇంత అంటే నీ కష్టాన్ని, నీ హెల్ప్ని గుర్తించిన వాళ్ళకి నువ్వు హెల్ప్ చేయడం అవసరమా అని మా నాన్నకి నాకు ఎప్పుడు గొడవలు అయ్యేవి. కానీ మా నాన్న ఒకటే చెప్పేవాడు, నేనేమి సహాయాన్ని అంటే నేను చేసిన సహాయానికి వాళ్ళు ఏదో తిరిగి చేస్తారని ఆశించేం నేను చేయలేదని చెప్పేవాడు. ఇక్కడ సహాయం అంటే రెండు రకాలు ఉంటాయండి. ఆపదలో ఉన్నప్పుడు అప్పు కోసం వస్తే అప్పులు ఇవ్వడం, అలాగే అప్పు కాకుండా నార్మల్గా మన వాళ్ళు కదా అని వాళ్ళ జీవితాలను చక్కబెట్టడం కోసం సహాయం చేయడం. ఈ రెండు సహాయాలు మా నాన్న చేశాడు. బట్ రెండు చోట్ల కూడా నిలదొక్కుకోలేని దెబ్బే తిన్నాడని చెప్పొచ్చు. అంత మోసం అండి, అవసరానికి వాడుకోవడమే. అవసరానికి వాడుకుని తర్వాత అసలు ఆ మనిషి ఎలా ఉన్నాడో కూడా పట్టించుకోరు. ఆ స్టేజ్కి వెళ్ళిపోయారనమాట ఇప్పుడు జనాలు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, నా మనసుకి ఎందుకు ఇంత బాధ అనిపించింది అని అంటే, ఆ ఇంటిని ఎన్ని కష్టాలు పడి మా నాన్న కట్టించాడో నాకు తెలుసు. ఒక కూతురుగా నా తండ్రి ఎంత కష్టపడ్డాడో నేను నా కళ్ళారా చూశాను. అలాంటిది మన వాళ్ళు అనుకున్న వాళ్ళే వాడి దగ్గర ఎంత డబ్బు లేకపోతే కట్టేస్తున్నాడు ఇల్లు
అని ఎవరి దగ్గర చెప్పినప్పుడు అవి మనకు తెలిస్తే ఎంత బాధపడతామండి.
అంటే ఎప్పుడు మనకు నచ్చే వాళ్ళే బాగుపడాలి, మిగతా వాళ్ళు మనకు నచ్చని వాళ్ళు పోవాలి అని కోరుకునే మనస్తత్వం ఎప్పుడు మారుతుందండి?
తన కష్టానికి తగ్గట్టే తను సంపాదిస్తాడు.
వర్షాకాలం వస్తే అన్ని రూమ్స్ కారిపోయేవి. ఒక్క రూమ్లో కూడా కనీసం పడుకోవడానికి ప్లేస్ ఉండేది కాదు. ఆ టైంలో గేదెల సాలు, మేము గేదెలు కట్టుకునే సాల్లో పడుకునే వాళ్ళం. మా తాతయ్య కూడా సాల్లోనే ఎప్పుడు, ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా మా తాతయ్య సాల్లో ఉంటాడు. ఎవరైనా ఒక ఇద్దరింటికి చుట్టాలు వస్తే మరి ఇంట్లో వాళ్ళకి పడుకోవడానికి ప్లేస్ లేక చుట్టాలను ఇంట్లో పడుకోబెట్టి వాళ్ళు వెళ్ళి గేదెల సాల్లో పడుకునే రోజులు చాలా ఉన్నాయండి. అలాంటి స్థితిలో ఎవరు కూడా, అంటే నేను కొంతమంది గురించి చెప్తున్నానండి, అందరూ అని కాదు. అయ్యో మన వాళ్ళే కదా, పిల్లలతో వర్షంలో ఇల్లు కారుతుంటే ఎలా పడుకున్నారో లేదని కనీసం ఒక్కరు పట్టించుకునే వాళ్ళు కూడా లేరండి. అలాంటి టైంలో బాధ లేనప్పుడు మేము మంచిగా ఇల్లు కట్టుకుని బాధపడితే ఎందుకు చూసి ఏడ్చేవాళ్ళు ఏడుస్తున్నారో ఇప్పటికీ కూడా నాకు అర్థం కావట్లేదండి. కొన్ని విషయాలు తెలిసినప్పుడు మనసుకు చాలా బాధ అనిపిస్తుందండి. మా అమ్మ అసలు చెప్పాలంటే ఒకప్పుడు 100 కేజీల కంటే ఎక్కువే వెయిట్ ఉండేది. అలాంటి స్థితిలో కూడా ఒక 10 నుండి 15 గేదెలు ఉంటాయండి మా ఇంట్లో. ఆ టైంలో రోజు పొద్దున్న సాయంత్రం వాటి కింద ఎంత సేవ ఉంటుందండి, మాటల్లో కూడా ఊహించలేమండి, మనలాంటి వాళ్ళం చేయలేము. అంత వెయిట్ ఉన్న, అంటే నార్మల్గా సన్నగా ఉన్న వాళ్ళు ఎలా అయినా చేయొచ్చు మనలాంటి వాళ్ళం. బట్ మా అమ్మ లాంటి వెయిట్ ఉన్న ఒక మనిషి రోజంతా కష్టపడి అన్ని పనులు చేసే మనిషి సడన్గా తన హెల్త్ అంతా పాడైపోయి, చెప్పాలంటే ఇక్కడ నేను వివరంగా చెప్తానండి. మా అమ్మగారికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. ఆ టైంలో ఇంకా సర్జరీ చేసి తన బ్రష్ని కూడా రిమూవ్ చేశారు. రోజుకి మార్నింగ్ ఒక 20-30 బిందులు, అలాగే ఈవినింగ్ ఒక 20-30 బిందులు, అంటే రోజుకు ఒక దగ్గర 60 నుంచి 70 బిందెలు నీళ్లు మోసే ఒక ఆమె కనీసం నేను తన భుజం మీద చేయి వేస్తే మొయ్యలేని స్థితికి వచ్చిందంటే, అలాంటి మనిషిని చూసి అంటే నువ్వు కూర్చొని ఎన్నైనా చెప్పొచ్చు, పనులు చేస్తే తెలుస్తుంది అని అప్పుడు కూడా ఆ స్థితిలో కూడా ఆమెను చూసి వార్వలేక మాటలు అనే వాళ్ళని చూసి ఎలా ఫీల్ అవ్వాలో నాకు అర్థం కాలేదండి. మనసులో అయితే చెప్పుకోలేని బాధ. అంటే మన వాళ్ళని ఇలా బిహేవ్ ఎందుకు ఇంత అసూయ, ఎందుకు, ఇంకేముంది ఆవిడ దగ్గర అసూయ పడ్డానికి? ఆమె లైఫే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియని స్టేజ్కి చేరిపోయింది. ఆమె మీద అసూయ. మా నాన్న ఎన్నో కష్టాలు పడి ఎవరి హెల్ప్ లేకుండా కష్టం ఎవరినైనా పెట్టాడంటే అది మా తాతనే అండి, మా అమ్మ వాళ్ళ నాన్నని. ఈ ఏజ్లో కూడా ఇంకా మా తాతయ్య అంత కష్టపడుతున్నాడంటే కేవలం తన కూతురు, తన పిల్లలు బాగుండాలని ఒకే ఒక్క కారణం అండి. చెప్పాలంటే మాకు మా నాన్నకి వేరే దిక్కు లేక మా తాతయ్య తోడుగా ఉన్నాడు. సో నేను తనకి ఎంత రుణపడి ఉంటానంటే అసలు మా లైఫ్ అంతా కూడా తనకి సేవ చేసినా అసలు ఆ రుణం తీరదు. యాక్చువల్లీ ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అని ఇంకా చెప్పుకోలేనివి చాలా ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ మధ్య మేము ఫ్యామిలీలో ఎంత సతమతమవుతున్నామో మాకు తెలుసు. ఎందుకో తెలియదండి, మేము అంటే ఏడిస్తే ఎవరు తోడుండరు, బట్ నవ్వుతే మాత్రం ఎందుకు చూడలేరో అర్థం కాదు. మళ్ళీ చెప్తున్నా అండి, అందరినీ నేను అనట్లేదు, బట్ మన అని మనం అనుకుంటాం చూడండి, అంటే రక్త సంబంధం అనే కాదు, స్నేహబంధం అనే కాదు, మన అని మనం అనుకుంటాం చూడండి, బయట వాళ్ళు అవనిండి, ఇంట్లో వాళ్ళు అవనిండి, అలాంటి వాళ్ళే ఇలా ఉంటే అసలు ఇంకా తట్టుకోలేమండి. సో నేను ఒకటే చెప్తాను వాళ్ళందరికీ, మా అమ్మ మీద అసూయపడి జలస్ పడే వాళ్ళందరికీ, అంటే ఎలా అంటే చెట్టంత మనిషి ఎదురుగా కనిపిస్తుంది కూర్చుని అని అనుకుంటున్నారే తప్పితే ఆమె తన లైఫ్లో చేయాల్సిన పని కంటే ఎక్కువే చేసింది, ఈరోజు చేయలేని స్థితిలో ఉంది అని ఆలోచించలేకపోతున్నారు. ఆలోచిస్తే కొంచెం మనుషులుగా గుర్తించుతాను నేనైతే వాళ్ళని, లేదంటే ఇంకా వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేస్తాను, ఇంకా అంతకుమించి ఏం చేయలేను. ఇంకా మా నాన్న అండి, మా నాన్న కోపం, మా నాన్నకి చాలా ఎక్కువ కోపం. ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి తన స్తోమత కంటే, అంటే తను చేయగలిగిన దానికంటే ఎక్కువ పని చేస్తాడండి. అసలు విపరీతమైన పని, పని రాక్షసుడు అంటారు కదా అలా. కొంతమంది ఉంటారండి, ఎలా అంటే ఎవరిదైనా డబ్బు ఊరికే మనకు వచ్చేస్తే బాగుంటుంది, ఉబ్బర్నే మనకు వచ్చేస్తే బాగుంటుంది అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకంటే తన కాళ్ళ కష్టం మీద తను నిలబడి రూపాయి సంపాదించుకున్నా 10,000 సంపాదించుకున్నా సరే వాళ్ళ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంటుందండి. ఇక మా నాన్న అంటారా, మా నాన్న కోపాన్ని పక్కన పెట్టేస్తే తన వల్ల చాలామంది బతుకులు బాగుపడ్డాయండి. మా నాన్న అనేవాడు హెల్ప్ చేయకపోతే ఈరోజు చాలామంది జీవితాలు ఈరోజు ఉన్నట్టుగా ఉండేవి కాదు, వేరేలా ఉండేవి. అసలు ఊహించుకోవడానికి కూడా భయంగా ఉంటాయన్నమాట. అంత దారుణంగా ఉండాల్సిన జీవితాలు ఇప్పుడు బాగుపడేసరికి అందరికీ కొమ్ములు వచ్చేసి ఏం మాట్లాడుతున్నారో కూడా మర్చిపోయి, అంటే ఒకప్పుడు తను లేకపోతే వాళ్ళు లేరనే విషయాన్ని కూడా మర్చిపోయి బిహేవ్ చేస్తున్నారు. అంటే అట్లీస్ట్ ఆరోగ్యం బాగాలేని టైంలో కూడా పలకరించడానికి కూడా వాళ్ళకి నోరులు రావు, అలా తయారయ్యారనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఏంటి ఇలాంటి వీడియోస్, పని పాట లేదా, పని లేక చేస్తుందా అని అనేవాళ్ళే చాలామంది. అందరి పరిస్థితులు ఒకేలా ఉండవు, ఒక్కొక్కరిది ఒక్కొక్క పరిస్థితి, ఎవరి పరిస్థితి ఏంటి అనేది వాళ్ళ ఎదురుగా ఉంటేనే మనకు తెలుస్తుంది. సో నాకైతే నా పిల్లల్ని చూసుకోవడానికి వేరే వాళ్ళు ఉండరు కాబట్టి, మేము సిటీలో ఉంటాం కాబట్టి, సో నా పిల్లల్ని ఒంటరిగా వదిలేసో లేదంటే ఏ డే కేర్లోనో పడేసో జాబ్కి వెళ్ళి వచ్చే 10,000 20,000 కోసం నేను నా పిల్లల్ని మిస్ అవ్వడం నాకు ఇష్టం లేదండి. అలా కొన్నాళ్ళు టైం వేస్ట్ అయింది. ఇప్పుడు నేను చేద్దామన్నా నాకు చదువుకు తగ్గ జాబ్ రాదు. ఏ 5,000 10,000 బయటకు వెళ్ళి సంపాదించే బదులు ఇంట్లో ఉండి నా పిల్లల్ని చూసుకుంటా నా పనులనే నేను చూపిస్తే ఇందులో తప్పేముందండి. ఇంకా చెప్పాలంటే మనం ఇండియన్ ఉమెన్స్ కాబట్టి మనం ఇంట్లో చేసే పనులకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. సో మీరు చూస్తే నా వీడియోస్లో తెలుస్తుంది, నేను చేసే పనులనే చూపిస్తాను కానీ ఖాళీగా కూర్చునేవేం చూపించను. ఆ కష్టాన్ని అర్థం చేసుకునే మనసు మీకుంటే అర్థం చేసుకోండి, లేదు అంటే మేము ఇలాగే జలస్తో అసూయతో ఏడుస్తూ ఉంటామంటే ఏడవండి, మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. నేనైతే మాత్రం ఇంకా ఎవరో ఏదో అన్నారని తగ్గడానికి లేదంటే వెనకడుగు వేయడానికి అస్సలు చూడట్లేదు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే
యూట్యూబ్లో ఒక వీడియో పెట్టి అది viral అవ్వాలన్నా వ్యూస్ రావాలన్నా ఎంత కష్టమో తెలుసా అండి ఇప్పుడున్న కాంపిటీషన్లో.
ఇలా మాటలనే వాళ్ళు ఎవ్వరూ కూడా కనీసం ఒక్క వీడియోని కూడా చేసి చూపించలేరు. నేను ఇది పక్కాగా చెప్తున్నానండి, అందులో ఉన్న కష్టం అలాంటిది. ప్రతి పనిలో కష్టం ఉంటుందండి, దాన్ని మనం ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదు. ఒక టీచర్ అవనండి, డాక్టర్ అవనండి, ఏదైనా. అలాగే యూట్యూబ్లో వీడియోస్ కూడా అంతే అండి. చూస్తున్నంత ఈజీ కాదు ఎడిటింగ్ చేసి వీడియోస్ షూట్ చేసి అప్లోడ్ చేయడం అనేది, చేసే వాళ్ళకే కష్టం తెలుస్తుంది. ఇదంతా నా కోపం కాదండి, దయచేసి నా బాధను అర్థం చేసుకోండి. ఉంటాను.